ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అందులో బాలకాండంలో ఉన్నాము, వనవాస ఘట్టాన్ని అధ్యయనం చేస్తున్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే శ్రీరాముని ఎడబాటు దుఃఖమును భరింపలేక కౌసల్యాదేవి దశరథుణ్ణి నిష్ఠురోక్తులాడుట అనే ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. ఓ రాజా, నీవు కైకేయి చెప్పుడు మాటలను విని ఏమాత్రము ముందు వెనుకలు ఆలోచించక జాలి లేనివాడవై నా ఆత్మీయులైన సీతారామ లక్ష్మణులను అడవుల పాలు చేసితివి. సుఖానికి అర్హులైన చిన్నారులు నీ కారణంగా ఇప్పుడు అరణ్యములలో దీనులై తిరుగుచున్నారు. శ్రీరాముడు 14 సంవత్సరముల వనవాస దీక్షను ముగించుకొని 15వ సంవత్సరమున తిరిగి వచ్చిన పిమ్మట కూడా భరతుడు ఆయనకు రాజ్యమును కోశాగారమును అప్పగించునని గట్టిగా చెప్పుటకు వీలు లేదు. ఒకవేళ భరతుడు రాజ్యాధికారమును అన్నకు అప్పగించినను దానిని శ్రీరాముడు స్వీకరింపడు. శ్రాద్ధ కార్యములను నిర్వహించేడి వారిలో కొందరు ఆ శ్రాద్ధ విధులు ముగిసిన పిమ్మట ముందుగా తమ బంధువుల భోజనమును జరిపింతురు. పిమ్మట బ్రాహ్మణోత్తములను భోజనములకు ఆహ్వానింతురు. అట్టి సందర్భములలో గుణవంతులు, విద్వాంసులు, దేవతాసములైన బ్రాహ్మణులు తమకు అమృతమును వడ్డించినను వాటిని స్వీకరింపరు. తమకంటే ముందుగా భుజించిన వారు బ్రాహ్మణులే అయినను ఆ భుక్త శేషమును ప్రాజ్ఞులు నిష్ఠాపరులైన బ్రాహ్మణోత్తములు భుజింపరు. వృషభములు శృంగేచ్ఛదమున వలె వారు భుక్త శేషమును తినుటను అమర్యాదగా భావింతురు. ఓ మహారాజా, బ్రాహ్మణోత్తములు భుక్త శేషమును వలె తమ్ముడు అనుభవించిన రాజ్యమును సద్గుణశ్రేష్ఠుడైన అన్న ఎట్లు స్వీకరించును? తోడేళ్ళు, నక్కలు మొదలగు ఇతర జంతువులు ముట్టిన ఆహార పదార్థములను భుజించుటకు పెద్ద పులి ఇష్టపడదు. అట్లే ఇతరులు అనుభవించిన రాజ్యమును పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు స్వీకరింపడు. అవిష్యాన్నము, నేయి, పిష్టము మొదలగు పురోడశ ద్రవ్యములు, దర్భలు, చండ్ర, మోదుగ మొదలగు మొద్దులతో నిర్మింపబడిన యూపస్తంభములు మున్నగు వానిని ఒక యజ్ఞమునందు ఉపయోగించిన పిమ్మట విజ్ఞులు వాటిని మరి ఒక యజ్ఞమునందు వాడరు. నిస్సారమైన సురను మద్యమును ఎవ్వరూ ముట్టరు.
యజ్ఞమునందలి సోమరసమును ఒకరు ఆస్వాదించినచో దానిని మరియొకరు రుచి చూడరు. అట్లే భరతుడు అనుభవించిన రాజ్యమును శ్రీరాముడు ఎన్నటికినీ చేపట్టడు. బలిష్టమైన పెద్ద పులి తన తోకను ఎవరైనను తాకినచో సహింపనట్లు శ్రీరాముడు ఈ విధమైన అవమానమును సహింపడు. లోకములన్నీ కట్టగట్టుకొని వచ్చి యుద్ధమున ఎదిరించినను శ్రీరాముడు భయపడడు. ఆ ధర్మాత్ముడు అధర్మ మార్గమున సంచరించు ఈ లోకమున ధర్మ మార్గమున నడుపును. అట్టి రాముడు స్వయముగా అధర్మమును ఆచరింపడు కదా. కనుక కపటోపాయములచే రాజ్యమును ఆయనకు దక్కకుండా చేసినను పితృవాక్య పరిపాలన రూప ధర్మమునకు కట్టుబడి ఆయన దానిని ఎదిరింపలేదు. ప్రళయకాలాగ్ని సమస్త ప్రాణులను భస్మమునర్చునట్లు మహావీరుడు గొప్ప భుజబలశాలి అయిన శ్రీరాముడు తలచుకొనినచో తన బంగారు వాడి అయిన బాణములతో సముద్రములన్నింటినీ దహించవేయగలడు. శ్రీరాముడు సింహము వలె పరాక్రమశాలి, వృషభము వలె విశాల నేత్రుడు, నరశ్రేష్ఠుడు. అట్టి రఘురాముడు పెద్ద చేప చేతిలో దాని పిల్లలు హతమైనట్లు తండ్రివైన నీచే వంచితుడాయెను. సనాతన ధర్మము వేద సమ్మతమైనది, శాస్త్రప్రోక్తమైనది. అది అవిచ్ఛిన్నముగా ద్విజులచే ఆచరింపబడుచున్నది. శ్రీరాముడు ధర్మనిరతుడు. అట్టివానిని నీవు అడవులకు పంపితివి. ఇట్లు చేయుట ధర్మబద్ధమేనా? ఓ మహారాజా, రక్షణ విషయమున స్త్రీకి పతియే గతి. అతడు ఆదుకొననప్పుడు ఆమెను రక్షింపవలసిన వాడు కుమారుడే. పుత్రుని వలన రక్షణ కరువైనప్పుడు ఆమెను ఆదుకొనవలసిన వారు జ్ఞాతులే, అనగా ఆమె తల్లిదండ్రులు మొదలగు వారే. ఈ మూడు మార్గములలో ఆలంబనము దొరకనప్పుడు ఆమెకు మరి ఒక దారియే లేదు. నీవు ఆ కైకేయి చేతిలో కీలు బొమ్మవగుట వలన రక్షణకై నేను నీ మీద ఆధారపడుట వృధా. కుమారుడైన శ్రీరాముడేమో వనముల పాలైనాడు. దూరమైపోయినందున నన్ను ఆదుకొను జ్ఞాతులే లేరైరి. నిన్ను విడిచి వనములకు వెళ్ళుటకు నేను ఇష్టపడను. నీవు నన్ను అన్ని విధములుగా ఇట్లు మృతప్రాయను చేసితివి. నీవు శ్రీరాముని అడవులకు పంపి ఈ కోసల రాజ్యమనే దిక్కులేని దానిని చేసితివి. నీ మిత్రులు పాలించు సామంత రాజ్యముల మనుగడనే శూన్యమనర్చితివి. నీ వలన బంధుమిత్రులు మంత్రులు దిక్కుతోచని వారైరిరి. నాకు, నా రామునకు, సీతారామలక్ష్మణులకు అండలేకుండా చేసితివి. పౌరులు జీవచ్ఛవములుగా మిగిలిరి. కడకు నీవు ఏకాకి అయిపోతివి. ఫలితముగా నీ కుమారుడైన భరతుడు, నీ భార్య కైకేయి మాత్రమే సంతోషపడుచుండిరి. అంతటా మహారాజు కౌసల్య పలికిన దారుణ వచనములను విని మిగిలి దుఃఖితుడై ఆ రామా అని వాపోవుచు స్పృహలేని వాడాయెను. అనంతరము ఆ ప్రభువు తానొర్చిన ఈ తప్పిదములను, ఇట్టి దుఃఖమునకు కారణమైన తన దుష్కృత్యమును పదే పదే స్మరించుచు శోకమున మునిగెను. అంటే ఋషిపుత్రుడైన శ్రవణకుమారుని చంపుతాడు కదా, ఆ ఘట్టాన్ని స్మరించుచు శోకమున మునిగెను. రామజనని అయిన కౌసల్య తనకు పుట్టెడు దుఃఖమును తెచ్చిపెట్టిన ఆ దశరథ మహారాజుపై మండిపడుచు క్రుద్ధురాలై పలికిన పరుష వచనములు విని ఆ ప్రభువు మిగిలి కుమిలిపోయెను. కౌసల్య పలుకులు సత్యములు. ఇతరులెవ్వరు చేయని అపరాధములను నేను వనర్చి తిని, ఇప్పుడు నేను చేయవలసినదేమి అని అతడు అట్లు చింతింపసాగెను. ఈ అనర్థములకు కారణము ఏమైయుండునని చింతామగ్నుడైన దశరథుడు ఎంతయో వ్యాకులపాటుకు లోనై తెలివిదప్పి పడిపోయెను. చాలాసేపటికి అతడు స్పృహలోకి వచ్చెను. పిమ్మట తాను చేసిన దుష్కృత్యము జ్ఞప్తిరాగా వేడి నిట్టూర్పులు విడుచుచు తన ప్రక్కనేయున్న కౌసల్యాదేవిని చూచి మరల ఆలోచింపసాగెను. ఇట్లు చింతాకాంతుడైన ఆ మహారాజునకు లోగడ శబ్దభేది బాణము ద్వారా తెలియక తాను వనర్చిన ఋషిపుత్రుడైన శ్రవణకుమారుని చంపిన దుష్కృత్యము స్ఫురణకు వచ్చెను. శ్రీరాముని ఎడబాటునకు తోడుగా ఇదివరలో తానొర్చిన దుష్కృత్య భారము వచ్చి మీద బరుటచే ఆ ప్రభువు వికల మనస్కుడాయెను. తత్ప్రభావమున శోకము రెట్టింపు కాగా అతడు మిక్కిలి పరితపించసాగెను. శోకాగ్నిచే దహింపబడుచున్న ఆ రాజు వణికిపోవచ్చు కౌసల్యాదేవిని ప్రసన్నురాలిగా చేసుకొనుటకై అవనత వదనుడై చేతులు జోడించి ఆమెతో ఇట్లు అనెను. ఓ కౌసల్య, అంజలి ఘటించి నిన్ను వేడుకొనుచున్నాను, ప్రసన్నురాలు అవుము. నీవు ఇతరుల ఎడలను వాత్సల్యముతో దయ చూపుందువు. ఇక నీ పతినైన నా ఎడ ఈ కాఠిన్యములు ఎందుకు? అంటే ప్రతికూల పరిస్థితులలో మన కౌసల్యాదేవి ఇతరుల ఎడ కూడా వాత్సల్యాన్ని చూపుతుంది. ఓ దేవి, భర్త గుణవంతుడైనను గుణహీనుడైనను ధర్మ నిరతి గల స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవము కదా. నీవు సర్వదా ధర్మ తత్పరురాలవు. లోకమున జరుగు మంచి చెడ్డలు బాగా తెలిసిన దానవు. నీవు ఇంతగా తీరని దుఃఖమునకు గురి అయినను నీవలే దుఃఖితుడైయున్న నన్ను ఇట్లు తూలనాడుట న్యాయమా? నన్ను కనికరింపుము. దుఃఖితుడైన మహారాజు యొక్క దీనాలాపములను వినగానే దోనెల నుండి వర్షధారల వలె కౌసల్యాదేవి కన్నుల నుండి అశ్రుధారలు స్రవించెను. అంతటా కౌసల్యాదేవి అధర్మ భయముతో ఏడ్చుచు పద్మవలేనున్న మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకొనెను. పిమ్మట వాటిని తన శిరస్సున చేర్చుకొని తత్తరపాటుతో తడబడుచు ఆమె తన పతితో ఇట్లు అనెను.
ఓ దేవా, నేను నేలపై సాగిలపడి మీకు శిరసా ప్రణమిల్లుచున్నాను. అనుగ్రహించండి. మీరు నా పతిదేవులు. నన్ను ఇట్లు యాచించుట నాకు మరణంతో సమానము. మీతో పరుషముగా పలికి మహా అపరాధమునర్చితిని. అందులకై నేను క్షంతవ్యురాలను కాను. ఓ వీరా, ప్రశంసార్హుడు ప్రజ్ఞాశాలి అయిన పతిచే బ్రతిమలాడించుకొను స్త్రీ ఇహపరలోకములకు చెడియును. అంటే బ్రతికినంత కాలము నలుగురిచే నిందింపబడుచు మరణాంతరము నరకయాతనకు గురియగును. ఓ ధర్మాత్మ, నాకు ధర్మము తెలియకపోలేదు. మీరు సత్య సంధులు అని ఎరుగుదును. పుత్ర శోకార్తినై ఉండుట వలన నేను అట్లు అనుచితముగా పలికి తిని. శోకమున మునిగిన వారు ధైర్యమును కోల్పోవుదురు. అట్టి స్థితిలో వారి జ్ఞానము అడుగంటును. శోకము సర్వనాశనమునకు మూలము. శోకమునకు మించిన శత్రువే లేదు. హఠాత్తుగా శత్రువు చేతిలో ఎంతటి దెబ్బతిన్నను తట్టుకొనవచ్చును. కానీ దైవవశమున అకస్మాత్తుగా స్వల్ప శోకమునకు గురి అయినను దాని నుండి బయటపడుట కష్టము. ధర్మజ్ఞులు, ధర్మార్థ సంశయములను తొలగింపగల వారు, వేదశాస్త్ర కోవిదులైన యతీశ్వరులు సైతం శోకమునకు లోనైనచో వికల మనస్కులై మోహంలో పడిపోవుదురు. అట్టి స్థితిలో నేనెంత? దయతో నా అపరాధమును మన్నింపండి. శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిమ్మట 5 రాత్రులు గడిచినవి. శోకమున తల్లడిల్లుచున్న నాకు ఆ 5 దినములే 5 సంవత్సరములుగా అనిపించుచున్నవి. అనుక్షణము శ్రీరామున్నే చింతించుచున్న నా హృదయమున నదులు వేగముగా వచ్చి పడుతుండచే సముద్ర జలముల వలె శోకము ఉప్పొంగుచున్నది. ఈ విధముగా కౌసల్యాదేవి పశ్చాత్తాపంతో కూడిన అనునయ వచనములను దశరథునితో పలుకగా ఆయన మనస్సు కుదుటబడెను. అంతటా సూర్యకాంతులు తగ్గిపోయెను. రాత్రివేళ ప్రారంభమగుచుండెను. కౌసల్యాదేవి మాటలకు ఊరట చెందిన ఆ ప్రభువు క్రమముగా నిద్రలో మునిగెను. తరువాతి భాగంలో తాను యువకుడుగా ఉన్నప్పుడు శబ్దభేది బాణంతో ఒక మునిబాలును చంపిన విషయమును దశరథుడు కౌసల్యకు తెలుపుట అనే ఘట్టాన్ని చూస్తాము. చాలా శక్తివంతమైంది, అద్భుతమైంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.